అసలు జానీ మాస్టర్తో ఉంటే కెరీర్ బాగుంటుంది
హ్మ్.
అని చెప్పి ఆయనతో డ్యాన్సులు, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్లు, ఆ తర్వాత తర్వాత అది మేబీ ప్రేమగా చిగురించి కొన్నాళ్ళు అలా నడుస్తుంది.
పెళ్ళైన మనిషితో ఏం ప్రేమ సార్?
ప్రేమ గుడ్డిది విన్నారా? దాంట్లో జాతి చూడదు, కులం చూడదు, మతం చూడదు అనేది మనకి సినిమాలు వచ్చినాయి.
విన్నా. అవి ముందు మూడు చూడకపోయినా పర్వాలేదు.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెళ్ళి చూడదు, ఇలాంటివన్నీ కూడా చెప్పుకోవాలి మనం.
ఆ! సార్ భార్యను వదిలిపెట్టయితే బయటికి రాడు కదా సార్ ఏ మగవాడైనా.
అమ్మా ఎక్కడున్నారమ్మా మీరు?
అంటే అలా కాదు సార్. నేనేమంటున్నానంటే ఓకే. వీళ్ళిద్దరి మధ్యన సంథింగ్ ఏదో అఫైర్ ఉంది అని చెప్పేసి అనుకున్నాము. అనుకుంటే ఈ అమ్మాయి ఏ హోప్ తోటి ఆయనకంత కనెక్ట్ అయింది?
ఒకటి, ఇవాళ రేపట్లో మీరు చెప్పే రాముళ్ళు తక్కువ మందే ఉన్నారు. ఓకే, పోని
ఓకే. హ్మ్.
ఇంకో కోణంలో కూడా చూసినా కూడా ఆయన మతం ప్రకారం ఆయన ఇంకో పెళ్లి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మేబీ ఆయన అది తప్పుగా భావించి ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన తర్వాత గిల్టీగా ఫీల్ అయ్యారనేది కొంతగా తెలుస్తుంది. అంటే వాళ్ళ ఆవిడికి తెలిసిపోయింది.
హ్మ్.
మీరు ఆ కాల్ రికార్డులో అమ్మాయి మాట్లాడుతుంది.
హ్మ్. sumalatha గారా? హ్మ్.
సో అంటే అక్కడక్కడ అక్కడక్కడ దొరికిన పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అన్నీ కూర్చి చూస్తే ఫస్ట్ ఈవిడ ఇక్కడ ఎవ్వరు తెలుగు వాళ్ళు ఎవరు లేనట్టు మన వాళ్ళు ఉత్తరప్రదేశ్ నుంచి ఉద్ధరించడానికి తెచ్చుకున్నారు ఈ డ్యాన్స్ రంగాన్ని ఈవిడ.
హ్మ్. హ్మ్.
సరే, బాగా చేస్తున్నారు, ఖచ్చితంగా మంచి డ్యాన్సర్ ఆవిడ, దాంట్లో డౌట్ లేదు. అక్కడ ఇవన్నీ అసార్టెడ్గా దొరికిన ఇవన్నీ కూర్చి చూస్తే వాళ్ళు వీళ్ళు చెప్పినవి, తర్వాత ఈ కాల్ రికార్డ్స్ అవన్నీ చూస్తుంటే చాలా క్లియర్ కట్గా ఒకటి అర్థమైంది నాకు. ఈవిడ ఇండస్ట్రీకి వచ్చింది తన కెరీర్ మలుచుకోవడానికి.
హ్మ్.
మామూలుగా మనకి మన తెలుగులో చాలామంది వస్తుంటారు, ఒక తల్లి కూతురు, కూతురు ఎప్పుడు తల్లి వెనక తల్లి వస్తూ ఉంటుంది,
హ్మ్. సేఫ్టీ పర్పస్ తెచ్చుకుంటారు సార్.
Safety purpose. But ఈవిడ అప్పటికి మైనర్.
హ్మ్.
మరి అలాంటి మైనర్ తోటి ఢీ జోడీలో అలాంటి డ్యాన్సులు చేయిస్తుందా తల్లి? ఇప్పుడు తల్లి చెప్పిందే కదా, అప్పుడు మేజర్ అయ్యేదాకా తల్లి అదుపాజ్ఞలోనే కదా పిల్లలు ఉంటారు
ఇక్కడ ఒక చిన్న పాయింట్ సార్. నాకొక ఫిల్మీ క్రిటిక్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 'ఢీ జోడీలో' ఎయిటీన్ ఇయర్స్ ఎబోనే కానీ ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళని తీసుకోరని తెలిసింది.
కదా.
ఆ!
నా దగ్గర అది ఆ పాంప్లెట్ కూడా ఉంది, eighteen to twenty four
అది eighteen to twenty four కదా! అప్పుడు తను మైనర్ కాదు కదా! మేజరే కదా మరి.
కదా.
కదా!
కాదు అని వీళ్ళు చెప్తున్నారు, మేము మేజర్లం కాము.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కేసు అవసరం కాబట్టి చెప్తున్నారా, లేకపోతే వాళ్ళని మ్యానిపులేట్ చేశారా, డీజోడీ వాళ్ళని మ్యానిపులేట్ చేశారా, అది తేలాల్సి ఉంది.
హ్మ్. హ్మ్.
సరే, ఏదైనా కూడా ఆవిడ చిన్నపిల్ల ఆ టైంకి, పద్దెనిమిది ఏళ్ళ లేకపోతే పదహారేళ్ళ ఏదైనా సరే చాలా చిన్నపిల్ల.
హ్మ్. హ్మ్.
ఆవిడతో జీ ఢీ జోడీలో డ్యాన్సులు మీరు చూసారా? ఆ సోమేష్, నేను కొన్ని కొన్ని చూశాను, సోమేష్ ఈవిడ కలిసి చేసిన డ్యాన్సుల్లో అంటే వల్గర్ అనే వర్డ్ వాడలేదు కానీ సెడక్టివ్ అనే వర్డ్ అయితే ప్రియమణి గారు వాడారు. కొంతమందికి అది వల్గర్గా కూడా అనిపించి ఉండొచ్చు. బట్ ఆవిడ మన ఇంటర్వ్యూలో దాంట్లో ఏమన్నా అలా అనిపించిందా అలా అనిపించిందా నాకు కాదు కదా, డైరెక్ట్గా ప్రియమణి గారే అన్నారు కదా సెడక్టివ్ అంటే. సెడక్టివ్ అంటే ఏంటి? అవతల వాళ్ళు కామ రేపేట్టు రెచ్చగొట్టేట్టు డ్యాన్స్ చేయడం అనేది సెడక్షన్ అంటారు. అటువంటి డ్యాన్స్ చేసామని వాళ్ళే అన్నారు. అటువంటి డ్యాన్సులు చిన్నపిల్లతో ఎలా చేస్తారు? If she minor. So ఏదైనా సరే వాళ్ళ అమ్మకి కూడా ఈవిడ్ని ఏదో రకంగా ఏదైనా సరే అంటే తప్పుడు దారిలో వెళ్ళైనా సరే, ఎందుకు అని నేను మళ్ళీ చెప్తాను, తప్పుడు దారి ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళ పైబడిన వాళ్ళు చేయాల్సిన డ్యాన్సులు పదహారేళ్ళు పదిహేడేళ్ళు ఉన్న వయసులో ఈవిడితో చేయించి డబ్బు ఖ్యాతి గడించాలి అనే ఒక కోరిక, which is ఇది అడ్డదారా కాదా? తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చైనా ఎళ్ళు ఉండాలి, లేకపోతే ఎవరన్నా ప్రలో ప్రలోభ పెట్టైనా ఎళ్ళు ఉండాలి, ఏదో ఒకటి చేసి అండర్ ఏజ్ ఇల్లీగల్ ఏజ్లో ఆ అమ్మాయి చేత ఇల్లీగల్ డ్యాన్సులు చేయించారు. సో అక్కడ మనకు ఒక యాటిట్యూడ్ అర్థమవుతుంది. ఏమిటి? ఏదైనా సరే మాకు కెరీర్ ముఖ్యం, కెరీర్ కోసం మేము అడ్డదారులు తొక్కడానికి అక్కడ సంశయించలేదు అనేది అర్థమవుతుంది. అంతే కదా. వాళ్ళ మదరు ఆపాల్సిన ఆవిడే, వద్దమ్మా తప్పమ్మా అలాంటి డ్యాన్సులు నేను పంపించనమ్మా అని చెప్పాల్సిన ఆవిడే ఓకే అందా? లేదు ఈవిడ బలవంతంగా నేను వెళ్తాను అంటే ఆపాల్సిన బాధ్యత మైనర్గా ఉన్నప్పుడు తల్లిది కాదా? వదిలేండి. ఈ దీంతో జానీ మాస్టర్తో ఎఫ్ఐఆర్ ఉన్నా కూడా తల్లి పట్టించుకోలేదా? మరి నాలుగేళ్ళు ఉన్నప్పుడు ఆ తల్లి ఏం చేశారు? ఆ తల్లి ఏం చేశారు చెప్పనా? మాస్టర్ని పెళ్లి చేయించుకో, ఎలాగైనా సరే మాస్టర్తో ఈవిడికి పెళ్లి చేయాలని ప్రయత్నాలు కూడా చేశారు.
మరి ఫస్ట్ భార్య
ఆయన మొత్తం సపోర్ట్ చేస్తుంది కదా అని పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి, ఎవరు మత పెద్దలు ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది చేసుకోవచ్చు కదా రెండో పెళ్ళి కూడా ఆయన చేసేయండి అంటే, ఏమా అంత ఈజీగా ఉందా మీకు? ఏదో మతం చెప్పింది మీకు అందరికీ ఇట్లాగే కనబడుతుంటుంది, ఇస్లాం అంటే ఎంతమంది ఏం చేసుకోవచ్చు ఎంతమంది చేసుకోవచ్చు వాళ్ళు వీళ్ళు చెప్పానే అలా ఇజాజత్ ఇదైతే అమ్మా మీకే ఎవరికైనా సరే అమ్మాయికి పన్నెండు సంవత్సరాల లైఫ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఆ అమ్మాయికి పోయి సౌతాన్గా చేస్తానంటే ఆ అమ్మాయి మాత్రం ఒప్పుకుంటుందా? మీరైనా ఒప్పుకుంటారా రేపు మీ ఆయన బదులు అదే మీ ఆయన ఇంకో అమ్మాయిని చేసుకుంటానంటే? ఆయన గట్టిగానే అడిగారు. సరే ఇదేంటంటే బేసికల్లీ మాస్టర్ని పెళ్లి చేసుకుంటే ఇంకా కెరీర్ సెట్ అని చెప్పే కోణంలో వాళ్ళు ఆలోచించుండొచ్చేమో.
సో ఇక్కడ ఫైనల్ గా ఎటు తిరిగినా కానీ ఇక్కడ కెరియర్ ఒక్కటే కనబడుతుంది కదా,
కనబడుతుంది. సో ఫస్ట్ యాటిట్యూడ్ అది మనకి. అంతెందుకమ్మా, మీరు ఫస్ట్ నేను ఇచ్చిన ఇంటర్వ్యూలో చూడండి, నాకు నా కెరీరే ముఖ్యం, నాకు సొసైటీతో పని లేదు, ఎవరేమనుకుంటే పని లేదు అంటే ఒక కొంప కూల్చైనా సరే, sumalatha గారు వాళ్ళ పిల్లలు ఏమైనా అనాథలైపోయినా అందరిని వదిలేసి వచ్చినా సరే, ఇంకోటి కూడా రెండో భార్యగా వెళ్ళాలనుకోవడం వేరు, మొదటి భార్యని పిల్లల్ని దూరం చేసి ఉండాలనుకోవడం వేరు.
ఆయన ఆవిడ కలిసి సినిమాకి వెళ్ళిన, లేకపోతే ఒక డిన్నర్కి వెళ్ళిన రగిలిపోయేది. సాక్ష్యం ఉంది నా దగ్గర. బర్దాష్ నయ్యవరాయ్ మేరీ బేటీకో అంటది వాళ్ళమ్మ. అలా ఎలా చేస్తారు? అదేంటమ్మా, ఆయన వాళ్ళ భార్యతోనే కదా వెళ్తున్నారు.
అదే కదా.
అంటే ఏంటి, వాళ్ళ భార్య పిల్లల్ని కూడా వదిలేసి ఈవిడతోనే ఉండాలనా?
అంటే పొద్దున ఒకవేళ ఈవిని పెళ్లి చేసుకుంటే ఇక్కడ కూడా సేమ్ ఓకే.
పిల్లలు అనాథలు ఇంకా. సో అలా అది నేను ఎందుకు ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నా అంటే I have record. ఇప్పుడు బయట పెట్టలే నేను. కాకపోతే
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.